అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏసీ మిర్చి మార్కెట్ ధరలు వీడియోలో తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దామండి, తర్వాత సరుకులు ఏ విధంగా పెట్టారు, బయట నుంచి సరుకులు ఏ విధంగా వచ్చినాయి అనేది చూద్దాం, తర్వాత మార్కెట్ ధరలు చూద్దాం. ఈరోజు డేట్ చూసుకుంటే సెప్టెంబర్ 9-2024, ఈరోజు సోమవారం. సరుకులైతే బయట వాళ్ళ నుంచి 13,000 దాకా అయితే రావడం జరిగిందండి. బోర్డు పెట్టారు. యార్డుకు సంబంధించి శాంపిల్ అయితే చాలా తక్కువగానే పెట్టారులే, ఏదైనా 60,000 ఉంటాయి. ఏదైనా ఉజ్జాయింపుగా టోటల్గా సరుకులు చూసుకుంటే 60 నుంచి 70 దాకా. ఎందుకంటే సరుకులు అయితే భారీగా పెట్టలేదు. కొంచెం వాతావరణం తుఫాన్ చెప్పటం, కొంతమంది రైతు సోదరులు కావచ్చు, వ్యాపారస్తులు కానీ సరుకులు అయితే పెట్టలేదండి. ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, రకాలు ఏ రకాలు వచ్చినాయి, క్వాలిటీలు ఎలాగున్నాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు వీడియో చూస్తున్నారు కానీ రైతు సోదరులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, లైక్ చేయటం మర్చిపోతున్నారండి. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో నచ్చితే నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కర్నూలు డీడీ అండి. కర్నూలు వైపు డీడీలు అయితే మార్కెట్లో పెద్దగా కనపడతలేదు ఈరోజు. ఎందుకంటే కొంచెం అటు వర్షాలు, కొంత రైతు సోదరులకి వర్షాలు పడుతున్నాయి, మార్కెట్ ఎట్లా ఉంటుందో అని చెప్పేసి కూడా కొంతమంది పెట్టకపోవడం కూడా కారణం అదే. బిఎఫ్ రకాలు అవి ఉన్నాయి కానీ మామూలుగా బిఎఫ్ రకాలు కానీ సీడ్ రకాలకు సంబంధించి అవన్నీ కూడా 7,000 కాడి నుంచి 10,000 రకాలు, అంటే మీడియం బెస్ట్లు బిఎఫ్ పోయిన సంవత్సరానికి పెద్దగా లేవు. ఈ సంవత్సరానికి ఉంటే అటు 10,000 కాడి నుంచి మొదలై 14,500, సూపర్ అయితే 15,000 దాకా జరుగుతున్నాయి ఎక్కడన్నా ఒకలాటు. ఇంకా 341 341 క్వాలిటీలు పెద్దగా మార్కెట్లో లేవు కానీ సేల్స్ బాగుందండి. మార్కెట్ సేల్స్ బాగుంది. మార్కెట్ అయితే ఈరోజు 11,000 కాడి నుంచి 13, 13,500 మీడియం బెస్ట్ అండి. 14,000 కాడి నుంచి 15, 14,500 కాడి నుంచి 15,500 దాకా బెస్ట్లు, 16,000 బెస్ట్ ప్లస్లు. దేశవాళీ అంటే పెద్దగా తేడా ఉండదండి. డీలక్స్ అయితే దేశవాళీ రకాలు, ఎందుకంటే దేశవాళీ బద్దె టైప్ వస్తుందండి, డబల్ పట్టి అంటారు. సూపర్ డీలక్స్ అయితే 16,500. నేను మార్కెట్లో తిరిగి చూసినప్పుడు క్వాలిటీలు అయితే క్వాలిటీ ఉన్న మిర్చి చాలా తక్కువగా ఉందండి మార్కెట్లో. నెంబర్ 5 అటు 11,000 కాడి నుంచి 13, 13,500 దాకా మీడియం బెస్ట్లు అండి. 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 బెస్ట్ ప్లస్లు, 16,000 డీలక్స్లు అండి. బుల్లెట్ విషయానికి వస్తే బుల్లెట్, బంగారం ఈ రెండు రకాలు ఒకే విధంగా మార్కెట్ అయితే జరుగుతుంది. మార్కెట్ ధరలు క్వాలిటీ పరంగా బెస్ట్లో బెస్ట్ ప్లేస్లోనే కానీ డీలక్స్లు చాలా తక్కువ ఉన్నాయి. మార్కెట్లో డీలక్స్ అయినా స్టడీ మార్కెటే కానీ ధరలు అయితే ఈ విధంగా ఉంటున్నాయి. 10,000, 10,500 మీడియం బెస్ట్లు, మీడియం క్వాలిటీలు స్టార్ట్ అయ్యి 13,000 దాకా మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. 10,000 కాడి నుంచి స్టార్ట్ అయ్యి 13,000 దాకా మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. 14 నుంచి 14,500 బెస్ట్లు, 15,000 డీలక్స్లు అండి, బంగారం కానీ బుల్లెట్ కానీ. తర్వాత రకాలు బ్యాడిగి రకాలండి. 355 సింజెంటా. ఈ 355 సింజెంటా బ్యాడిగి మిర్చి రకాలు కూడా క్వాలిటీ ఉన్న మిర్చి మాకు కనపడతలా. ఏదైనా టోటల్గా చెప్పాలంటే అండి, ఈరోజు మాత్రం సరుకులు తక్కువ, క్వాలిటీ ఉన్న మిర్చి కూడా తక్కువేనండి. మార్కెట్లో క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు, అది ఎందుకు పెట్టలేదు అనేది కూడా మీకు చెప్పడం జరిగింది. ఈ రెండు రకాలు కూడా సింజెంటా బ్యాడ్కి కానీ 355 బ్యాడ్కి కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉంటే ధర చూసుకుంటే లో మీడియాలు కాకుండా, లో మీడియాలంటే సైజు తక్కువ, రంగు తక్కువ, తలపర ఇవన్నీ 9,000 8,000 రేంజ్లో జరుగుతున్నాయి. ఒక మాదిరిగా సైజు తక్కువైన రంగు ఉండి ఈ సంవత్సరం ఖాళీ అయితే 10,000 9,000 కాంచి స్టార్ట్ అవుతున్నాయి. 11, 11,500 మీడియం బెస్ట్లు, 12 నుంచి 12,500 బెస్ట్లు, 13 డీలక్స్ సూపర్ అయితే 13,500 అండి. దానికంటే పైన ఎక్సార్డినరీ అంటే ఎక్సార్డినరీ అంటే ఇంకా దానికి తిరుగులేదు, క్వాలిటీకి అనే కాయలు కనపడతలేదు. కానీ ఉంటే కనుక Guntur mirchi market వచ్చేసరికి 100, 200, 300 పై రేట్లు జరుగుతాయి. ఎక్కడన్నా ఒక లాటు అక్కడక్కడ మాత్రమే. జనరల్ మార్కెట్ అయితే 13,500 సింజెంటా కానీ 341 బ్యాడ్గి డీలక్స్ క్వాలిటీలు అనుకోవాలండి. తర్వాత ఇంకా సువర్ణ కానీ 1081 కానీ కనపడలేదు. కానీ 2043 మీడియం బెస్ట్ మార్కెట్లో ఉండే డీలక్స్ క్వాలిటీలు కనపడలేదండి. ధర చూసుకుంటే 9,000 కానించి 11 దాకా మీడియం బెస్ట్లు 11, 11,500, 12 నుంచి 13 బెస్ట్లు 13,500, 14,000 బెస్ట్ ప్లస్లు, 14 నుంచి 14,000 డీలక్స్లు, సూపర్ అయితే 14,500 పైన అండి. ఎందుకంటే ఒక్క మిర్చి క్వాలిటీలో ఇట్లా వేరియేషన్ ఉంటుంది, అంటే ఇంత తేడా, అంటే బెస్ట్లు, మీడియం బెస్ట్లు, బెస్ట్లు, డీలక్స్లు ఇట్లా ఉంటాయి. ఎందుకంటే సైజు, రంగు మెయిన్. Guntur mirchi market వచ్చారు ఇంటర్నేషనల్ మార్కెట్ అండి మన Guntur mirchi market ఇంటర్నేషనల్. తర్వాత 273 కుబేరా. ఈ 273 కానీ కుబేరా కానీ నాందారి శ్రీరకాలకు సంబంధించి 264, 279, కృష్ణ 604, క్లాసిక్, సంగం ఇవన్నీ కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. ఎందుకంటే ఈ సీడ్ క్రాసింగ్ సీడ్లు, <clears throat> original కాకుండా క్రాసింగ్ సీడ్లు 9,000 కానించి 11,000 దాకా మీడియం బెస్ట్ అండి. 11,000 నుంచి 12 బెస్ట్లు, 12 నుంచి 12,500 డీలక్స్లు. ఏదన్నా ఎక్కడన్నా 1-2 చోట్ల ఇందాక మీకు చెప్పిన విధంగా 12,600, 700 సూపర్గా ఉంటాయి. ఇందాక సంఘం చూశానండి, సూపర్గా ఉంది క్వాలిటీ, 13,000 జరిగింది. మీరు నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు. అట్లాంటి క్వాలిటీ సూపర్గా ఉంటే పైన 12,500, 600, 700 పైన. జనరల్గా జరిగే డీలక్స్ క్వాలిటీలు మాత్రం 12,500, 12,600 అనుకోవాలి. తర్వాత ఆర్మూరు ఆర్మూరు కూడా లాస్ట్కి క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కనపడుతున్నాయి. మీడియం, మీడియం బెస్ట్లు, అక్కడక్కడ బెస్ట్లు. మార్కెట్ ధర అయితే మీడియం క్వాలిటీలు 10,000 కానించి 12,000 దాకా మీడియం, మీడియం బెస్ట్లు. 12,500 నుంచి 13 బెస్ట్లు, 13,000 నుంచి 13,500 డీలక్స్లు అండి. ఇంకా ఏదైనా సూపర్ క్వాలిటీ బాగుంది, ఎక్కడన్నా ఎవరికన్నా అవసరమై లారీకి తగ్గినాయో లేకుంటే క్వాలిటీ ఇంతకుముందు కొన్న లాట్లు క్యాన్సిల్ అయ్యో అవసరమైతే చెప్తే ఆ ఒక రూపాయి, 2 రూపాయలు, 3 రూపాయలు ఇందాక చెప్పిన విధంగా ఆ పైన 2-3 రూపాయలు అనేది ఎక్కడైనా సహజంగా మార్కెట్ కాదండి. అవసరం కోసం కొన్నాయి 1, 2, 3 రూపాయలు. తర్వాత రకాలు షార్కు, రోమి 26 ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. కాకపోతే రోమి 26 పెద్దగా మార్కెట్లో క్వాలిటీ ఉన్న ఇచ్చి కనపడలేదండి. షార్కులు మాత్రం డీలక్స్ కనపడ్డాయి. ధర చూసుకుంటే 11,000 కాడి నుంచి 13, 13,500 మీడియం, మీడియం బెస్ట్లు అండి. 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500, 16,000 దాకా డీలక్స్లు జరుగుతున్నాయి. 16 నుంచి 16,500 సూపర్ అండి. ఇంక ఎక్సార్డినరీ అంటే 16,500 పైన ఆ 6 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయలు ఆ క్వాలిటీలు. జనరల్గా జరిగే డీలక్స్ క్వాలిటీలు మార్కెట్లు క్వాలిటీని బట్టి 16,500 అనుకోండి. అదే షార్కు సన్నకత్తు తేజాలు మిక్సింగ్ కలిసిద్ది, తేజ లాగుందనుకుంటే 17. తర్వాత తేజ మిర్చి చూసుకుంటే తేజ కూడా లాస్ట్కి డీలక్స్ క్వాలిటీలు మార్కెట్లో కనబడుతుంది అన్ని రకాలకు సంబంధించి. ఈరోజు మార్కెట్ 12,000 కానించి 15,000 దాకా, 12,000 కానించి మీడియాలు మొదలై 15, 15,500 దాకా మీడియం, మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. 16 నుంచి 17,000, 17,000 దాకా బెస్ట్లు, 18,000 బెస్ట్ ప్లస్లు, 18 నుంచి 18,500 డీలక్స్ అండి. 6 రూపాయలు 7 రూపాయలు జరిగింది అక్కడక్కడ 1-2 లాట్లు అండి. మనం జనరల్గా జరిగే మార్కెట్ అయితే 18,500 అనుకోవాలా. ఏదైనా సూపర్ క్వాలిటీ ఎక్స్ట్రాడినరీ అయితే 6 రూపాయలు 7 రూపాయలు ఇందాక మీకు చెప్పే విధంగా. ఇవండి ఎరుపు రకాలైతే ఈరోజు మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. తేజాతాలు చూసుకుంటే అటు 7,000 కాడి నుంచి 10,000 హైయెస్ట్ మంచి రంగులు ఉంటాయి. మామూలుగా అయితే 9, 9,500. ఇంకా సీడ్ తాలు, 34 తాలు, ఈ మిగతా తాళన్నీ కూడా అటు 5,000, 5,500 కాడి నుంచి 6,500, 7,000 అండి. ఏదన్నా క్వాలిటీ పరంగా మంచి కలకలుపులు రంగులు ఉన్నాయి, బ్రహ్మాండంగా తాళ్ళు ఉన్నాయి అనుకుంటే ఆ 7,000 పైన. ఇవ్వండి ఈరోజు మార్కెట్ ధరలు అయితే సోమవారం సెప్టెంబరు 9 ఈ విధంగా జరిగినాయి. తర్వాత కొన్ని రకాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా, ఖచ్చితంగా చూడండి, మీకు తెలిసిద్ది మార్కెట్ అనేది. ఏదైనా అప్ అండ్ డౌన్లు ఉంటే నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.